Audio Jungle.
Welcome to TJ9 News.
కాకినాడ రూరల్ మండలం పగడాలపేట గ్రామంలో ఉన్న నా మత్స్యకార సోదరి సోదరులతో ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో మాకు జరుగుతున్న అన్యాయం మూడు డిమాండ్లతో రేపు వచ్చే నెల 2వ తారీఖు సోమవారం ఉదయం 10 గంటలకు కాకినాడ కలెక్టర్ ఆఫీసులో జరగబోయే ఉప్పలంక నుంచి అద్దరిపేట దాకా ఉన్న మన మత్స్యకార సోదరి సోదరులతో ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి భారీ ఎత్తున తరలి వచ్చి కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, రాష్ట్రపతి గారికి, రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారికి, ఎస్ఆర్ గుజరాత్ వారికి, రిలయన్స్ కంపెనీ వారికి, అవునే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఏమంటే మాకు ఓఎన్జిసి వలన, ఎస్ఆర్ గుజరాత్ వలన, ఏమంటే రిలయన్స్ వలన డ్రెడ్జింగ్ చేయటం వల్ల, ఆయిల్ తీయటం వల్ల కింద గుడ్డంతా నాశనమైపోయి 100 నుంచి 200 కిలోమీటర్లు చేపలు మాకు సరిగ్గా పడక నాశనమైపోయాయి. ఇది కాకుండా కాకినాడలో ఉన్న ఆయిల్ కంపెనీలో వచ్చిన వ్యర్థ పదార్థాలు, విశ్వనీరు అంతా కూడా గాలిలో నీటిలో కలిసిపోయి సముద్రంలో వదిలేయటం వల్ల, అలాగే ఎట్రో కంపెనీ వలన, ఏమంటే అరవిందో రియాలిటీ వలన, ఈ కంపెనీల వలన సమస్తం మత్స్య సంపద అంతా నాశనం అయిపోయింది. మా డిమాండ్ ఏంటంటే కాకినాడ జిల్లాలో మేము మా పోరాటం, ఏమంటే అలాగే మన ముమ్మిడివరం నియోజకవర్గంలో కానీ యానం నియోజకవర్గంలో కానీ అక్కడున్న నాయకులు పోరాడి నెలకు 11,500 రూపాయలు తెచ్చుకున్నారు. మా డిమాండ్ ఏంటంటే సేమ్ మా కాకినాడ 1, 2 నియోజకవర్గాలు, యు కొత్తపల్లి మండలం, తొండంగి మండలంలో ఉన్న మన మత్స్యకార సోదరి సోదరులందరూ కూడా భారీ ఎత్తులో ఈ 4 నియోజకవర్గాల్లో ఉన్న మత్స్యకారులకు 11,500 రూపాయలు ఇవ్వాలి. వేట సమయంలో రోడ్డు మీద కానీ, ఏటలో కానీ, కాలంలో కానీ, తుఫాను వచ్చినప్పుడు కానీ ఏటగాడు చనిపోతే ఖచ్చితంగా 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ప్రతి ఒక్కరు చేయించేవాలి. అలాగే ఇక్కడున్న కంపెనీలు, సముద్రం వారు ఉన్న కంపెనీల వల్ల మా మత్స్య సంపద నాశనం అయిపోయింది. కుర్రోళ్ళు ఎవరు కూడా చదువుకున్న యువత అంతా కూడా దిక్కు లేకుండా తిరుగుతున్నారు. మా వల్ల, ఈ ఫ్యాక్టరీల వల్ల మా మత్స్య సంపద మాది పోయింది. కాబట్టి మాకు ఖచ్చితంగా ఈ ఫ్యాక్టరీలో 120 ఉద్యోగాలు మా మత్స్యకారులకు ఇవ్వాలని ఈ 3 డిమాండ్లతో కాకినాడ కలెక్టర్ గారికి రేపు సోమవారం 2వ తారీఖు సోమవారం జరగబోయే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన బాధ్యత పగడాలపేట గ్రామంలో ఉన్న నా సోదరి సోదరులందరి మీద ఉందని తెలియజేయడానికి ఇక్కడికి వచ్చాం. దయచేసి 2వ తారీఖున అందరూ భారీ ఎత్తున వచ్చి పోరాడితే పోయేది లేదు, బానిస సంఖ్యలు తప్ప అడగకుండా అమ్మాయిని అన్నం పెట్టదు. కాబట్టి మనం భారీ ఎత్తున పోరాటం చేసి విజయం సాధించవలసిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేయడానికి ఈ రోజు ఇక్కడికి వచ్చాం. మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. 11,500 కలిసేదంతా 11,500, 11,500, 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్, 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్. ఫ్యాక్టరీలో 120 ఉద్యోగాలు, ఫ్యాక్టరీలో 120 ఉద్యోగాలు, సముద్రం వారు ఉన్న ఫ్యాక్టరీలో ప్రతి ఫ్యాక్టరీలో 120 ఉద్యోగాలు, 120 ఉద్యోగాలు.